చూసారా సాబ్ కుప్పలా ఉంది ఈ స్కూల్ లాగాని ఏమైంది ఏం చెప్పమంటారు ఏడాది విశ్వనాథ్ సాబ్ కూడా వెళ్ళిపోయారు ఆ తర్వాత ఏమైందో వచ్చిన ఒక ప్రిన్సిపాల్ మంచి వాళ్లేడు డబ్బులు తినేటోళ్ళు ట్రాన్స్ఫర్లు చేయించుకుని వెళ్ళిపోయేవాళ్ళు ఒక్కడు టీచర్లు పట్టించుకునేవాడు కాదు టీచర్లు పిల్లల్ని పట్టించుకోవడం మానేశారు అయితే పిల్లల పరిస్థితి ఏంటి వాళ్లే సాబ్ అన్యాయం అయిపోయింది ఇంట్లో అమ్మా నన్ను టెన్షన్ ట్యూషన్ స్కూల్లో పట్టించుకునేవాడే లేడు ఓ ఆట లేదు పాట లేదు స్కూల్ అంటే ఇష్టం ఉండాలి కానీ భయం అసహ్యం అయితే ఎట్లా సంపస్తా మరి పేరెంట్స్ కూడా పెట్టట్లేదా మన స్కూల్లో ఎలాంటి వాళ్ళ పిల్లల్ని చేర్పిస్తారు సార్ ఇంకా పెద్ద స్కూల్లో చేర్పించే డబ్బులు లేని లేకపోతే ఓల్డ్ స్టూడెంట్స్ ఈ రోజుల్లో పోరగాళ్ల కంటే వాళ్ళ అమ్మ నాన్నకి ఎక్కువ టెన్షన్ అందరికీ ఇంజనీరింగ్ కావాలి ఐఐటి కావాలి అది ఫస్ట్ ర్యాంక్ మన వైస్ ప్రిన్సిపల్ మధు లెక్కల్ టీచర్ అమ్మా భయపెట్టి వాళ్ళ పిల్లలు ట్యూషన్ వచ్చేటట్టు చేసి మాస్ పైసలే పైసలు ఒక్కళ్ళిద్దరు పిల్లలకు ర్యాంకులు వచ్చేసరికి పేరెంట్స్ ఆయన చూసి మిగతా టీచర్లందరూ దిస్ సర్లే కనీసం మన చెప్పు టీమా దోమా అలాంటిది ఏం లేదు చదువు సంధ్య కుర్రాళ్ళు టిక్కు టొక్కలు అందుకే వీళ్ళ కోచ్గా నువ్వే కరెక్ట్ కానీ నేనే ఇంకా జీవితంలో సెటిల్ కాలేదు కదా ఎందుకంటే నువ్వు డబ్బు వెనక పరిగెత్తావు నువ్వు ఏది నమ్మితే అదే చేస్తావు అందుకే విశ్వనాథ్ సార్ నేను పిలిపించింది చెలియే ఓకే త్రీ థర్టీకి వద్దాం ఏం చేయాలో చూద్దాం మీకోసమే చదవండి All students interested in playing cricket should assemble at the ground by 3.30 p.m. Kottakochi. <laughs> mm ముందు స్టార్స్ ఆ సెల్ ఫోన్ వాడు ఇయ్యాడు ఇప్పుడు మనీషా ఫోన్ వస్తుంది కదా ఏరా ఈ రోజు మనీషాను కలిస కదా ఏమైంది మనీషా మనీషాయ్ మనీషా యునో మా డాడీ నాకు సెల్ ఫోన్ ఇచ్చాడు మనం గేమ్ ఆడదామా నువ్వు నెంబర్ చెప్పు గుర్తుపెట్టుకోగలనా లేదు చూద్దాం దానికి నా నెంబర్ ఎందుకు ఏదో ఒక నెంబర్ చెప్తే సరిపోదా నో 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 నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటే రోజు మాట్లాడుకోవచ్చు కదా ఎక్స్చేంజ్ చేసుకోకపోతే మాట్లాడక్కర్లేదుగా కదా వీడియో ఇస్తున్నావు కదా మరి నీ సంగతి ఏంటమ్మా ఇక్కడేమో కీపింగ్ లో క్యాచ్ రాపు ఇంటి దగ్గర అమ్మాయి చూడగానే టాప్ అరే అరే కావారే వికాస్ రేపు సాయంత్రం సినిమా నాన్న చంపేస్తాడు ఇంకా బొమ్మ రెల్లి ప్రకాశ్ రాజా మీ అబ్బాయి ప్రోగ్రెస్ కార్ జోబులో పెట్టి తిరుగుతున్నట్టున్నా రైటర్ అవుతాను రైటర్ అవుతాను అంటాడు

అర్థమైందా వేలకు వేలు కడుతున్నాం ఇక్కడ జాతగా చదువుకోవాలి సార్ ఇప్పుడు మీరు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ సెలెక్ట్ చేసుకోవాలి అవన్నీ ఏమవద్దు మీరు పాఠాలు చెప్తే చాలు తప్పదు సార్ ఇవి కూడా పాఠాలే మండే ఆఫ్టర్నూన్స్ డాన్స్ అండ్ ఎలక్యూషన్ డాన్స్ ఎలక్యూషన్ అబ్బాయి చెప్పనివ్వండి సార్ నేను చెప్పిందే వింటాడు వెన్స్డేస్ కరాటే అండ్ సైన్స్ ప్రాజెక్ట్ సైన్స్ ప్రాజెక్ట్ ఫ్రైడేస్ స్పోర్ట్స్ అండ్ ఎస్ఏ రైటింగ్ ఎస్ఏ రైటింగే కదా అప్పటి నుంచి ఇంకా ఎస్ఆర్ రైటింగ్ లోనే ఉన్నావా నా రైటింగ్ గురించి వదిలే గాని రమేష్ గారి షూటింగ్ వాళ్ళ నాన్న కొడ విను అరే రమేష్ ఏంట్రా hey ఆరో ట్యూబ్లెట్ ఇవలా ముందు రెండు బలగొట్టావ్ తబ్బుగా నీ జొప్పు తోడు వాడికి అన్నం పెట్టే వచ్చాను వాడికి చెప్పు ఈసారి హాఫ్ ఇయర్ లో ఫెయిల్ అయితే కొట్ల కూర్చోబెడతాను ఇక్కడి కొరరాడికిచ్చే జీతం వాడి స్కూల్ ఫీజు రెండు మిగులుతాయి వాడు సినిమాలు అంటే ఇష్టపడుతున్నాడు వాడు డైరెక్టర్ అవుతాడంట నిజంగా మొన్న క్రికెట్ అంటే పిచ్చన్నాడు వాడిని మనరత్నంగా మార్చాలో టెండూల్కర్ లా తీర్చిదిద్దాలో తెలియట్లా రెండిట్లో ఎవరో ఒకరు అయిపోతే కొట్టు కట్టేసి కోట్లు చేసుకోవచ్చు కదా జోకులు ఆపండి వాడిని రేపొచ్చి వచ్చి కొట్లో ఆప్డే కదా పని నేర్చుకుంటాడు కుదరదు ఏ రేపు వాడికి షూటింగ్ ఉంది హీరో ఎవరంట మహేష్ బాబా ఎన్టీఆర్ రవితేజ

ఏంట్రా బాక్స్ ఏది మళ్ళీ ఆ రోషన్ గారి చేత తన్నులా రోజు బాక్స్ వీడి భోజనం బాడి రేయ్ వీన్ని చూస్తుంటే ఎలా ఉన్నారురా ఆడా ఉత్తపానికి యూనిఫామ్ వేసినట్టు మామా బాక్స్ లేవుందా ఓ రోజు బ్యాండ్ కెనరా అలా అయినా బ్రెయిన్ పెరుగుతుందని పెరిగింది చాలు పో పోబే పో ఏంట్రా ఆగిపోయి రెండు ఇవ్వలేవా ఎప్పుడు ఆడుకోటో నువ్వు ఏడవడానా నువ్వు నోర్మీ బే నీలా ప్రతి చిన్న దానికి అందని తంతే రేయ్ ఆ మొహం చూడు ఆ ముక్కు చూడురా మళ్ళీ ఎవరితో బాబు ఫైటింగ్

రోజు వస్తే నాలుగు రోజులు రావు ఏంటి మమ్మీ రిటర్న్సా వద్దు నీ ఫేస్ లో ఫ్లాష్ బ్యాక్ కనిపిస్తుందిలే సార్ ఏం చెప్పారా నీకు రోజు కనీసం పద్దెనిమిది గంటలు చదవాలని చెప్పారా లేదా ఇలా రోడ్ల మీద గంట గంటలు ఆడుతుంటే నాశనం అయిపోతావరా కదా చదువుతున్న వాడివని దిగులు చెందకు హాట పాట మేము సప్లై చేస్తాం లేరా ఏంటి సప్లై చేసేది ఈరోజు కార్తిక్ గారు చేశాడు సప్లై పతంజలి సార్ క్లాస్ లో మోగిపోయింది <mogipo> గంట